హాయ్ గాయ్స్, నేను మీ మాస్ మామ శ్రీకాంత్. మరికొద్ది రోజుల్లో వినాయక చవితి మన ముందుకు వచ్చేస్తుంది. అందరూ రెడీయా? పెద్ద పెద్ద పందిర్లు వేయడానికి, పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చి స్వామివారి ఉత్సవాలు ప్రారంభించడానికి నేను కూడా రెడీగా ఉన్నాను. ఏంటో తెలుసా? పబ్లిక్ ప్లేసెస్లో వినాయక చవితిని బ్యాన్ చేయాలని. మీరు విన్నది నిజమే, పబ్లిక్ ప్లేసెస్లో వినాయక చవితి బ్యాన్ చేయాలి, చేసి తీరాలి. షాక్ అయ్యారా? నన్ను తిట్టుకుంటున్నారా? ఏం పర్వాలేదు, మీరు ఎన్ని తిట్టినా అవి వినడానికి నేను రెడీ. నేను చెప్పేది మాత్రం ఒక్క రెండు నిమిషాలు వినండి. అసలు మనందరం కలిసి పబ్లిక్ ప్లేసెస్లో ఇంత గ్రాండ్గా వినాయక చవితిని చేసుకోవడం దేనికి? అది అసలు ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసా? ఇంట్లో మనం జరుపుకునే వినాయక చవితిని ఇలా పబ్లిక్ ప్లేసెస్లో జరుపుకునేలా చేసింది బాలగంగాధర్ తిలక్ గారు. పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరం ముంబైలో రెండు అడుగుల మట్టి విగ్రహంతో దీన్ని స్థాపించారు. ఇలా స్థాపించడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ప్రజల్లో చైతన్యాన్ని నింపి వాళ్ళందరినీ ఒక జోడగా చేర్చి వాళ్ళని ఉత్తేజపరిచి స్వతంత్ర పోరాటం వైపు అడుగులు వేసేలా చేయడం. రెండోది, కుల వర్ణ భావ వివక్షతలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సమానంగా ఈ పండగ జరుపుకోవాలని తెలియజేయడం. చాలా మంచి నిర్ణయం కదా. దీనిని స్ఫూర్తిగా తీసుకుని అనేక చోట్ల వినాయక మండపాలు వేయడం స్టార్ట్ చేశారు. అది అలా ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చింది. ఒక మంచి సంకల్పంతో మొదలైన ఈ వినాయక చవితి కాస్త ఈరోజు తాగుబోతులు చేసుకునే తాగుబోతు చవితిగా స్థిరపడింది. రెండు అడుగుల మట్టి బొమ్మతో మొదలైన మన గణనాథుడు ఈరోజు నూట డెబ్బై ఐదు అడుగులు ఎత్తు ఎదిగాడు. కానీ ఏం ఉపయోగం? పర్యావరణానికి ఏమాత్రం హాని కాని మన చవితిని పర్యావరణం పాడయ్యేలా చేశాం. శాస్త్రం తెలిసిన వారు ఎవరన్నా తొమ్మిది అంగుళాల మట్టి విగ్రహాన్ని మాత్రం పూజించమని చెప్తారు. మన ఇళ్లల్లో అలాగే చేస్తున్నాం. గొప్పలకు పోయి పందిళ్ళలో విగ్రహాల సైజును మాత్రం అమాంతం పెంచుకుంటూ వెళ్తున్నాం. అసలు విషయానికి వస్తే ఈ వినాయక చవితిని దేనికి బ్యాన్ చేయాలి? మూడు ముక్కల్లో చెప్తాను. ఫస్ట్ది భక్తి, ఐకమత్యం, డివోషనల్ అండ్ యూనిటీ. ఒక వీధిలో అందరూ కలిసి భక్తితో ఒక మండపాన్ని పెట్టుకుని వినాయక చవితి చేయొచ్చు. కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఒకే వీధిలో నాలుగు ఐదు మండపాలు వెలుస్తున్నాయి, యూనిటీ లేక. పందిరి వేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుండి విఘ్నేశ్వరుణ్ణి పందిరిలోకి తీసుకొచ్చేదాకా మ్యాక్సిమం మెంబర్స్ తాగే ఉంటున్నారు. స్నానం చేసి బొట్టు పెట్టుకుని గణనామస్మరణతో చేయాల్సిన ఈ పని ఎవ్వరూ చేయడం లేదు, భక్తి లేక. రెండవది, తొమ్మిది రోజుల ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరగాలి. అలా జరగడం లేదు. చిన్న పందిరి కాంచి పెద్ద పందిరి దాకా ప్రతి పందిట్లోనూ సినిమా పాటలు, ఐటెం సాంగ్స్, కొంచెం పలుకుబడి ఉన్న వాళ్ళైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. ఈరోజు మన పిల్లలు ప్రాజెక్ట్ వర్క్స్ అని చెప్పి తోలుబొమ్మలాట, హరికథ, బుర్రకథ అంటే ఇలా ఉంటాయి అని స్టిక్కర్లు అంటించుకుని నేర్చుకుంటున్నారు. అదే పలుకుబడి ఉన్న వాళ్ళు ఈ హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, కూచిపూడి, భరతనాట్యం వంటి కల్చరల్ యాక్టివిటీస్ ఈ వినాయక చవితి ఉత్సవాలు తొమ్మిది రోజులుగా నిర్వహించినట్లయితే మన సంస్కృతిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము, అలాగే వాళ్ళని బ్రతికించిన వాళ్ళం అవుతాం, ముందు తరాలకు వాటిని చూపించిన వాళ్ళం అవుతాం. మూడవది ఊరేగింపు.
ఆ విగ్రహ రూపంలో కొలువై ఉన్న ఆ విఘ్నేశ్వరుడు కానీ ఒక్కసారి ప్రత్యక్షమైతే ఆ డీజే బాక్సులు ఒక్క తొక్కు తొక్కుతారు. మనం చాలా వీడియోల్లో చూసే ఉంటాం, ఒక గజేంద్రుడికి కోపం వస్తే ఎంత విధ్వంసం సృష్టిస్తుందో. దీనికి వందింతలో విధ్వంసాన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రశాంతతను చంపేసేలాగా అంత భయంకరంగా ఉంటున్నాయి ఇప్పుడు ఊరేగింపులు. నేను గడిచిన సంవత్సరం కొన్ని ఊరేగింపులు చూశాను. ఉదయం పది గంటలకు ఊరేగింపు మొదలైతే రాత్రి పది గంటల దాకా ఒకే ఊర్లో ఉన్న రెండు వీధుల్లోనే తిప్పుతూనే ఉన్నారు. ఊరేగింపు స్టార్ట్ అయినప్పటి నుంచి రాత్రి పది గంటల దాకా తాగుతూనే ఉన్నారు. మరికొన్ని చోట్లయితే మమ్మల్ని ఎవడరా ఆపేది అని ఒక హీరో కటౌట్తో సెంటర్లో ఒక బండి డీజే బాక్సులతో వస్తే, ఎదురుగా మేమేరా మిమ్మల్ని ఆపేది అని ఇంకో హీరో కటౌట్తో ఇంకో గ్యాంగు సెంటర్లోకి వస్తుంది. ఇంకేముంది, గొడవలు మొదలు, కొట్టుకోవడం, తన్నుకోవడం. అంతేకాకుండా ఆ విపరీతమైన డీజే సౌండ్స్కి అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోయిన వారు అందరూ. పండగ అంటే నలుగురింట్లోనే ఆనందాన్ని నింపాలి, కానీ మనం కొన్ని ఇళ్లలో విషాదాన్ని నింపుతున్నాం. దేవుడు అంటే భయం భక్తి లేని ఉత్సవాలు మనకు అవసరమా? అందుకే బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఇదే ఊరేగింపు భక్తి పాటలతో నువ్వు కాషాయం ధరించి కాళ్ళకి గజ్జి కట్టి నృత్యంలో మైమర్చిపోతే నిన్ను చూసిన పది మందికి ఈ భక్తి మార్గంలో కాసేపైనా పాల్గొందామనే ఆలోచన కలుగుతుంది. ఇది కదా అసలైన భక్తి మార్గం. ఇలాంటి రోజు రావాలని కోరుకుంటున్నా. మనుషుల్లో మార్పు రావాలని ఆశిస్తున్నా. అలా రాని రోజు ఇలాంటి ఉత్సవాలు జరగకపోవడమే మంచిదని భావిస్తున్నా. జై బోలో గణేష్ మహారాజ్కి జై.